కన్యా రాశి వారికి కుజగ్రహ స్థితిలో మార్పు అంటే కన్యారాశిని వదిలి తులారాశిలో స్థితి పొందబోతున్నటువంటి ఎలాంటి శుభాశుభ ఫలితాలను ఇస్తుంది, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి కుజుడు, ఆయన ముఖ్యంగా 13 సెప్టెంబర్ సాయంత్రం ఆల్మోస్ట్ రాత్రి 11:30 తర్వాత ఈ యొక్క తులారాశి స్థితి పొంది సో 27 అక్టోబర్ దాకా ఆ రాశిలో పయనం చేస్తూ ఉంటారు. 45 రోజుల పాటుగా అక్కడ ఉంటారు. తృతీయ అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నారు. ఉండి అన్ని గ్రహాల్లాగానే కుజుడు కూడా ఏడవ దృష్టి ఉంటుంది. అదేవిధంగా విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయంటే నాలుగో దృష్టి, ఎనిమిదవ దృష్టి, 4, 7, 8 స్థానాలను ప్రభావితం చేస్తారు. 45 రోజుల పాటు అక్కడ ఉంటారు కాబట్టి. సో ఈ యొక్క కుజుడు రెండవ స్థానంలో ఉండి మీ యొక్క 5వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 9వ స్థానాన్ని తన దృష్టితో వీక్షిస్తూ ఉంటారన్నమాట. ఎక్కడున్నారు ఆయన? రెండవ స్థానం. కన్యరాశికి అధిపతి బుధుడు, ఈయన కుజుడు. బుధ కుజుడు మిత్రులేమీ కాదు. రెండు అంటే ఏంటి? వాక్కు. కాబట్టి మాటల్లో గరుకుతనం, హార్ష్గా మాట్లాడడం లాంటి దయచేసి తగ్గించండి. సో వాక్ చాతుర్యం అనేది చాలా అవసరం. కన్య అంటే బాల్యావస్థ కాదు, వృద్ధావస్థ కాదు, తెలివైన వారే. మీరు కనుక వాక్చాతుర్యం ప్రదర్శించుకోగలిగి తెలివిగా ఆ టైంలో కొంచెం ఓపికగా ఉండగలిగితే చాలు, ఆ సిచ్యుయేషన్ ఓవర్కమ్ అయితే బాగుంటుంది. లేదంటే సంబంధ బాంధవ్యాల్లో మరి కుటుంబ సభ్యుల మధ్య కుటుంబ సభ్యులతోటి మాట పట్టింపులు, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మాట సో అదే వెరీ డేంజర్ అండి. సో ముఖ్యంగా ఏంటంటే మనకు భగవంతుడు రెండు చెవులు ఇచ్చాడు, ఒకటి నోరు ఇచ్చాడు. కాబట్టి మాట్లాడడం కంటే వినటం అనేది ముఖ్యం. ఒక రెట్టు మాట్లాడితే రెండు రెట్లు వినాలని చెప్తూ ఉంటారు కాబట్టి సో అది పాటించగలిగితే అందరం కూడా బాగుంటుంది. అనవసర ఖర్చులు, ధనాధిపతి అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయం అంటే కుటుంబము, ధనము, ప్రాపర్టీ. సో కొంచెం ధనానికి సంబంధించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఫ్యామిలీ బిజినెస్ చేసేవారు కూడా ఈ మంత్లో అధికంగా పెట్టుబడులు పెట్టకుండా సో వాటిని రివ్యూ చేసుకొని రీచెక్ చేసుకోండి. కొంత మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుందండి. ఈ ద్వితీయంలో ఉన్న కుజుడు 5వ స్థానాన్ని చూస్తాడు. ఐదు అంటే మానసికము, క్రియేటివిటీ, సంబంధాలు, సంతానము, లవ్, అఫైర్, అఫెక్షన్ ఇవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. సో కాబట్టి కొంచెం మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. సంబంధాల్లో కొంచెం విభేదాలు రావచ్చు. మీ యొక్క ప్రేమలో ఉన్నారనుకోండి, ప్రియుడు లేదా ప్రియురాలతోటి గొడవలు పడవచ్చు. అనుకోకుండా ఎయిత్ లార్డ్ ద్వితీయంలో ఉన్నాడు, అష్టమాధిపతి, క్షణంగా మాట పట్టింపులు వచ్చేయచ్చు. ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత సంయమనం పాటించాలి. ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు. ఒక సెకండ్ పాస్ తీసుకుని, ఒక 5-6 సెకండ్లు పాస్ తీసుకొని మాట్లాడండి. కోపం వచ్చిందనుకోండి, బ్రీత్ తీసుకోవటం బాగా, బ్రీత్ మీద కంట్రోల్ చేసుకుని మన గ్రిప్ వెలిగితే కనుక సో అది టైం, ఆ పాజ్లో టైం వెళ్ళిపోతుంది, రిలాక్స్గా ఉంటారు. లేదంటే ఏదంటే అది అనడం వల్ల ఇబ్బంది పడతాం. ధనం కష్టపడి సంపాదించి ఉంటారు మీరు, ధనస్థానం కదా, ఖర్చు అవుతుంది. కాబట్టి ఎక్కడ ఈ యొక్క బకెట్ ఆఫ్ వాటర్ ఉందనుకోండి, పెద్ద హోల్ ఉంటే తెలిసిపోతుంది, వెంటనే పోతుంది, కారిపోతుంది, నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అలాగే ధనం కూడా తెలిసిపోతుంది. కానీ చిన్న చిన్న చిదులు ఉంటాయి, చిన్న చిన్న ఖర్చులు, వృధా ఖర్చులు, అది మనకు ఉపయోగం లేనివి ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టి వాటిని అరెస్ట్ చేయగలగాలి, అవాయిడ్ చేయాలి.